Hi friends, welcome to our channel. So War 2 నుంచి హృతిక్ రోషన్ గారికి సంబంధించినటువంటి సాంగ్ ఒకటి రిలీజ్ కావడం జరిగింది. అది సోషల్ మీడియాలో Hrithik Roshan and Yash Raj Films and NTR అన్న అందరూ కలిసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాలీవుడ్ డబ్బుడ్ సాంగ్స్ పెద్దగా నచ్చవు. అంటే కొన్ని బాగుంటే కొన్ని బాగోవు, కొన్ని తెలుగు లిరిక్స్ చెడగొట్టేస్తూ ఉంటారు. రీసెంట్గా రిలీజ్ అయిన కూలీ తెలుగు లిరిక్స్ అయితే నాకు నచ్చలేదు, చాలా వరస్ట్గా అనిపించింది. తమిళ లిరిక్స్ అయితే చాలా బాగున్నాయి, అంటే అర్థం కావు, కాకపోతే సౌండింగ్ అదంతా కూడా ఎక్కింది. నాకు ఈ తెలుగు లిరిక్స్ పెద్దగా ఎక్కలేదు, నాకు చాలా వరస్ట్గా అనిపించింది. సో నాకు ఈ పర్టికులర్గా ఈ సాంగ్ అయితే ఏదైతే ఉందో ఇప్పుడు రిలీజ్ అయిందో జస్ట్ ఒక 2 అవర్స్ బ్యాక్, ఊపిరి ఊయలగా అని చెప్పేసి తెలుగు లిరిక్స్, ఆ లిరిక్స్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఆ ట్యూన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అరిజిత్ సింగ్ అసలు ప్రీతం ఇచ్చిన మ్యూజిక్, అరిజిత్ సింగ్ తన వాయిస్ గురించి ఏం చెప్తారు, నెక్స్ట్ లెవెల్. అసలు ఇక్కడ మెయిన్లీ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ సాంగ్ లో హృతిక్ రోషన్ గారి స్క్రీన్ ప్రెజెన్స్. అసలు నిజంగా ఆ మనిషి ఏం తింటాడో, అసలు ఎలా మెయింటెనెన్స్ చేస్తాడో, ఎలా మెయింటైన్ అవుతుందో అతని యొక్క డైలీ లైఫ్ అనేది తెలియదు. కానీ లిటరల్గా screen presence god, Greek god అని చెప్పేసి ఊరికనే పెట్టలేదు ఫ్యాన్స్ అతనికి పేరు. లిటరల్గా గ్రీక్ గాడ్ అనేటువంటి ఆ టైటిల్కి న్యాయం చేస్తాడు. ఒక పక్క కియారా అద్వానీ బికినీ వేసుకొని షో చేస్తా ఉంటే మొత్తం నా కళ్ళు మొత్తం హృతిక్ రోషన్ గారి మీద వెళ్తున్నాయి. అంటే నానా హైరానా, ఆఫ్టర్ నానా హైరానా గేమ్ చేంజర్లో నానా హైరానాకి నేను రివ్యూ ఇచ్చినప్పుడు కూడా ఇదే చెప్పాను, కియారా అద్వానీని కూడా డామినేట్ చేసేసాడు చరణ్, అసలు లుక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అది ఇది అని చెప్పేసి నాకు మళ్ళీ ఆ ఫీల్ కలిగింది ఈ సాంగ్ చూసిన తర్వాత. లిటరల్గా హృతిక్ రోషన్ గారు డామినేట్ చేసేసారు. అంటే ఇంకా కియారా అంత బికినీ వేసినా సరే ఆనలేదన్నమాట. అది హృతిక్ రోషన్ గారి స్క్రీన్ ప్రెజెన్స్. హృతిక్ రోషన్ గారి జస్ట్ ఆయన అట్లా ఒక అంటే ఆయన కూర్చున్న అటు ఇటు నడిచినా చాలు, just because of ఈ screen presence, godly screen presence. అసలు ఆయన ఆరానే వేరు. ఇంక ఈ సాంగ్ లో మెయిన్లీ మాట్లాడుకోవాల్సి వస్తే ఒక బిట్టి దగ్గర ఆయన ఒక white kind of T shirt వేసుకొని, వైట్ కైండ్ ఆఫ్ ప్యాంట్ వేసుకొని ఒక స్టెప్ వేస్తారనమాట. ఎంత ఈస్తో వేస్తాడంటే, అంటే మిగతా హీరోలు ఫీల్ అయినా పర్లేదు కానీ నిజంగా చిన్న స్టెప్ అయినా పెద్ద స్టెప్ అయినా కొరియోగ్రాఫర్ చెప్పింది చెప్పినట్టు దించే, ఇంకా చెప్పాలి గట్టిగా చెప్పాలంటే కొరియోగ్రాఫర్ కంటే కూడా కొరియోగ్రాఫర్ స్టెప్ వేసి చూపిస్తే దాన్ని అంతకంటే ఎన్హాన్స్ చేసి ఆ స్టెప్కి ప్రాణం పోసేది ఏకైక ఇండియన్ హీరో కమ్ డాన్సర్ ఎవరు ఉన్నారంటే నా వరకు హృతిక్, హృతిక్ తర్వాత ఎవరైనా. ఇంకా I feast visuals అయితే ఇంకా I feast, ఇంకా సినిమాటోగ్రఫీ నెక్స్ట్ లెవెల్.
ఇంకా మెయిన్లీ చెప్పుకోవాల్సి వస్తే నేను ముఖ్యంగా తారక్ అన్న అండ్ హృతిక్ రోషన్ గారు వీళ్ళిద్దరు తాలూకు సాంగ్ కోసం వెయిట్ చేస్తాను. అసలు ఆ సాంగ్ ఉందా లేదా అసలు కనీసం హింట్ కూడా ఇవ్వలేదు. నాకు తెలిసి రిలీజ్ కి ఒక 1 వీక్ ముందే అలా రిలీజ్ చేస్తారేమో హైప్ కోసం అని అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా ఉంటది, ఇద్దరు గ్రేట్ డాన్సర్స్ కాబట్టి సిచ్యువేషన్ తగ్గట్టుగా సాంగ్ పెడతారు, కాకపోతే ఫ్యాన్స్ ఊరుకోరు because ఇద్దరు గ్రేట్ డాన్సర్స్ కాబట్టి. సో వాళ్ళిద్దరు తాలూకు డాన్స్ డ్యూయో కోసం వెయిట్ చేస్తున్నాను. So just wait for Hrithik Roshan and Tarak అన్న డాన్స్ డ్యూయో. సో ఈ సాంగ్ మీరు వింటే కనుక ఎలా ఉందో చెప్పండి, వినకపోతే విని చెప్పండి ఎలా ఉంది. కామెంట్స్లో కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.